Welcome to B six news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం ప్రజల గొల్లపల్లి గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షులు ఎస్కే సాహెబ్ మాట్లాడుతూ పహల్గాం జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ దాడిలో మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు గుడ్ల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు మర్రి శ్రీనివాసరెడ్డి, సీనియర్ నాయకులు మర్రి వెంకటరెడ్డి, షేక్ మెహబూబ్, యూత్ నాయకులు ముద్రాకోల సాయి ప్రేమ్, బండి పరశురాములు, అందే బాబయ్య తదితరులు పాల్గొన్నారు.
పోవడం. దీన్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కానీ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కానీ తీవ్రంగా ఖండిస్తుంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సం ఏది దీన్ని దేశ భద్రత విషయంలో కానీ దా ఏ వాళ్ళ సహాయ సహకారాలు అందించడానికి, తీవ్రవాదిని తుడిమడించడానికి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుంది. దీని విషయంలో రా తీవ్రవాదుల విషయంలో రాజీ పడేదే లేదు. పార్టీలు వేరైనా రాజకీయం రాజకీయమే. దీని విషయంలో మానవుల విషయంలో ఇటువంటి దుశ్చర్యకు పాల్పడ్డారు కాబట్టి దీన్ని ఉపేక్షించేది లేదు. కాబట్టి మేము మరి భారతదేశ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు దీన్ని ఎల్లవేళలా కోరుకోరు. అందరూ అన్ని మతాలు కలిసి ఉంటూనే మన అన్నదమ్ముల లేక కలిసి ఉంటాం కాబట్టి మనం అందరం ఇటువంటి చర్యలను ఏ కోసన ఉంచలేదు. అదే అలాగే బాధిత కుటుంబాలకు కోటి రూపాయలు బా సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ వారికి కుటుంబానికి ఇలా కోటి రూపాయల పరిహారం ఇచ్చుకుంటూ వాళ్ళ కుటుంబాలను వాళ్ళకు చిన్న ఏది బతకడానికి చిన్న ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ఏదో ఒక ఉద్యోగం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది.
పహల్గాం ఘటనను తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. అలాగే బాధిత కుటుంబాలకు మా హృదయపూర్వక సానుభూతి. దేశ సమగ్రతను భంగం చేసే ఇలాంటి ప్రయత్నాన్నైనా శక్తివంతంగా ప్రతి భారతీయుడు తిప్పికొడదాం. ఒకటే ఏంటంటే ఉగ్రవాదులు ఉగ్రవాదులను పెంచి పోషించేది ఏ సంస్థ అయినా, ఇటు పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఎక్కడి ఏదైనా కావచ్చు, పా ఏ దేన్ని కూడా సహించేది లేదు. ఉగ్రవాదం అనేది ఒక పార్టీకో ఒక దానికో సంబంధితం కాదు. ఉగ్రవాదాన్ని ఎవ్వరు కూడా ప్రో ఏ దేశం కూడా ప్రోత్సహిస్తే దానికి భారీ మూల్యం చెల్లించక తప్పదు. అలాగే సయ్యద్ ఆదిల్ హుసేన్ షా అని స్థానికుడు వాళ్ళ ఈ టూరిస్టుల మీద జరిగినటువంటి దాడిని ఆపివేయడానికి తన సై తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా స్థానికుడు ఆయన ఎందుకు చంపుతారు, హిందువులు ఏంది ముస్లింలు ఏంది ఎందుకు చంపుతారు, పర్యాటకులు ఏం చేసిరని చెప్పి చంపుతారని చెప్పి అడ్డం తిరిగి వాళ్ళని ఇచ్చేస్తే అతని ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. అలాగే ఈ దాడికి ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రతిసారి హెచ్చరించాయి. అక్కడ ఉన్నటువంటి ప్రతి దానికి ఇట్లా ఎప్పుడైనా దాడి జరగవచ్చు, ఉగ్రవాదం ఎప్పుడైనా దాడి జరగవచ్చు అని ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపినా కూడా అక్కడి నిఘా వ్యవస్థ మరియు ప్రభుత్వ అసమర్థత పాలన అని చెప్పుకోవచ్చు ఇవాళ. అలాగే మేము అసమర్థత పాలన అని ఒక ఉన్న ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టడం లేదు. అయితే దాడి అనేది అది ఎలాంటి రకంగా కూడా వచ్చి చేయొచ్చు, కానీ నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయని ఇలా మేము ప్రశ్నిస్తున్నాం. మరియు అలాగే ప్రతి ఒక్క చనిపోవడానికి ప్రతి ఒక్కరు ఎవ్వరు ఏ మతం కూడా ఏ ఏ ఎలాంటి వారైనా కూడా అటు ఏ దేశాలు కూడా కానీ ఒక మనిషి ప్రాణాలు తీయడానికి ఏ మతం కూడా చెప్పదు. ఒక మనిషిని చంపాలని చెప్పి ఏ మతం కూడా చెప్పదు, ఏ మతంలో కూడా రాసి లేదు. ఎలాంటి దాన్ని కూడా ఇసుంటి చంపడాన్ని ఏ ఏ మతం కూడా ప్రోత్సహించదు. అదే అదేవిధంగా ఉగ్రదాడిలో పదకొండు మందిని ఒక కాశ్మీర్ వ్యాపారి, అక్కడి స్థానికుడే వ్యాపారి ఒక పదకొండు మంది భారతీయ భారతీయుని కాపాడడం జరిగింది. అలాగే శవాల మీద రాజకీయం చేయడం అనేది కాంగ్రెస్ పార్టీ నైజం కాదు. కాంగ్రెస్ పార్టీ నైజం ఒకటే, తీవ్రవాదాన్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కానీ, మా ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, అలాగే మా రాష్ట్ర నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి కానీ, మరి అలాగే అన్ని మా ముస్లిం లా బోర్డు కానీ, ప్రతి ఒక్క మళ్ళా మన జమాతే ఇస్లామియా కానీ ప్రతి ఒక్కరు దీనిని ఖండిస్తున్నారు. అలాగే మేము కూడా దీన్ని ప్రోత్సహించడం లేదు, ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరియు అలాగే ప్రభుత్వ ఈ నిఘా వర్గాలు అనేటి అక్కడ పర్యాటకులకు ఇవాళ అక్కడ పర్యాటకులకు అక్కడ వాళ్ళకు నిఘా వర్గాలు వాళ్ళను సెక్యూరిటీ ఇవ్వలేకపోవడం దురదృష్టకరం. ఇది మేము ఇక వారి మీదనే వదిలి పెడుతున్నాం. ఎందుకంటే ఇంకొక పర్యాటక కేంద్రం మనం దాన్ని చేసినప్పుడు దాన్ని నిఘా వర్గాలు కూడా చక్కగా పనిచేయాలి. ఈ నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయని చెప్పి ఇలా మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే వాళ్లకు మేము ప్రగాఢ చనిపోయిన వారికి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కుటుంబానికి ఐదు కోట్ల నష్టపరిహారం మరియు గాయపడిన వారికి కోటి రూపాయల నష్టపరిహారం వెంటనే చెల్లించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. ఒకటే, మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా మేము బాధపడుతున్నాం, మేము ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలను ఎప్పుడు కూడా ప్రోత్సహించాం, వారిని వదిలిపెట్టేది లేదు. అయితే పాకిస్తానే కావచ్చు, ఏ దేశం కావచ్చు.